నా పేరు డాక్టర్ సాయి బుచ్చారావు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా జీలుగుమిల్లి ఏహెచ్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఏవైతే క్షీరాగోల్డ్ ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుంటున్నామో అది యాక్చువల్గా డైరెక్ట్గా మన ఎనిమల్ బాడీ మీద పనిచేయదండి. ఎనిమల్ యొక్క సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ మీద సిస్టమ్ రెడీ చేసి ఇచ్చేస్తుంది. జనరల్గా మనకి ఉన్న డైజెస్ట్ సిస్టమ్ ఏంటంటే మనం ఏదైనా ఆహార పదార్థాలు తీసుకుంటే దానికి సంబంధించి ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి అది మనకు ఉపయోగపడుతుంది. కానీ పశువులు అట్లా కదండి, నెమరు వేసే జంతువుల్లో మనం ఎట్లాంటి ఎంత వాల్యుబుల్ ఎంత పోషక పదార్థం ఉన్న ఫీడ్ ఇచ్చినా అది ఫస్ట్ దాని మేతపట్టులో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ డిగ్రేడ్ అయ్యి ఆ డిగ్రేడ్ అయిన తర్వాత ఎండ్ ప్రోడక్ట్స్ మాత్రమే ఎనిమల్ ఉపయోగించుకుంటుందండి. సో ఈ మైక్రో ఆర్గానిజమ్స్ కరెక్ట్గా పనిచేయాలంటే ఆ మేతపట్ట ఆ రూమెన్ యొక్క పిహెచ్ ఎగ్జాక్ట్గా న్యూట్రల్ న్యూట్రల్గా ఉండాలి. Six point eight to seven మధ్యలో ఉండాలి. ఈ కండిషన్లోనే మైక్రో ఆర్గానిజమ్స్ కరెక్ట్గా పనిచేస్తాయి. చేసి ఆ పీచు పదార్థాలు వీటిని డైజెస్ట్ చేసి ఎనిమల్కి ఉపయోగపడేట్టు చేస్తాయి. సో మనం ఇప్పుడు ఇచ్చే ఈ క్షీరాగోల్డ్ ఏం చేస్తుందంటే రూమెన్ పిహెచ్ని కంట్రోల్ ఉంచుతుంది. తద్వారా ఆ రూమెన్ పిహెచ్ని కంట్రోల్ ఎనిమల్ కంట్రోల్ చేయడానికి ఉపయోగపడే శక్తిని ఇది ఈ ఈ క్షీరాగోల్డ్ వల్ల సేవ్ అవుతుందండి. మనం ఇచ్చే ఫీడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మేతపట్లో ఉన్న సూక్ష్మజీవుల వల్ల డిగ్రేడ్ అయ్యి ఆ అంతిమ పదార్థాలు మాత్రమే, శక్తి ఇచ్చే పదార్థాలు మాత్రమే పశువు ఉపయోగించుకుంటుంది. సో ఈ సూక్ష్మజీవులు కరెక్ట్గా పనిచేయాలంటే కనుక రూముల్లో ఉన్న పిహెచ్ న్యూట్రల్గా ఉండాలి. సో మనం ఇచ్చే ఈ క్షీరాగోల్డ్ రూముని యొక్క అట్మాస్ఫియర్ని అంటే పిహెచ్ని కానీ ఈ అదర్ కండిషన్స్ కానీ కరెక్ట్ ఉంచింది. దానివల్ల ఈ రూమెన్లో మైక్రో ఆర్గానిజమ్స్ బాగా డెవలప్ అయ్యి ఎక్కువ జీర్ణం అవుతుంటుంది. సో ఇంకో కారణం ఏంటంటే ఎనిమల్ పిహెచ్ని కంట్రోల్ చేయడం కోసం కొంత శక్తిని ఖర్చు పెడుతుంటది. సో మనం ఇచ్చిన ఈ క్షీరాగోల్డ్ వల్ల ఆ శక్తి దానికి ఉపయోగపడి అది మిల్క్ ప్రొడక్షన్కి ఉపయోగపడుతుంటుంది. అంతేకాకుండా ఈ సూక్ష్మజీవులు నెంబర్ కూడా ఎక్కువ పెరుగుతాయి. సో ఈ సూక్ష్మజీవుల యొక్క లైఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇవి చనిపోయిన తర్వాత మళ్ళీ ఇవి వాటికి ప్రోటీన్ పద ప్రోటీన్గా ఉపయోగపడుతుంటుంది. సో ఎనిమల్ పాలు తయారు చేసుకునే క్రమంలో మనం ఇచ్చే ప్రోటీన్ అయితే ఆ ప్రోటీన్ అమైనో యాసిడ్స్గా డివైడ్ చేసి మళ్ళీ మిల్క్ ప్రోటీన్గా మార్చుకునే క్రమంలో అది ఎక్కువ శక్తి ఖర్చు పెడుతుంది. అదే సూక్ష్మజీవుల వల్ల వచ్చే ప్రోటీన్స్ అయితే కనుక తక్కువ శక్తితోనే మిల్క్ ప్రోటీన్గా అది కన్వర్ట్ అవుతుంది. సో దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి రూమెన్ పీహెచ్కి బ్యాలెన్స్ చేసే శక్తిని తగ్గిస్తుంది. ప్లస్ ఈ ప్రోటీన్ మిల్క్ ప్రోటీన్ మార్చేటప్పుడు ఎనిమల్ ఖర్చు పెట్టే శక్తిని కూడా ఆదా చేస్తుంది. ఇంతే కాకుండా ఎంజైమ్స్ ఉండడం వల్ల పీచు పదార్థాలు, ఈ మనం ఇచ్చే ఎండు మేతలోని కైటిన్ లాంటి పదార్థాలని ఈజీగా డైజెస్ట్ చేసి ఎనిమల్ ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్టు వస్తుంది. సో ఎక్కువ ఎనర్జీ అవుతుంది. సో టోటల్గా మనం ఇచ్చే పదార్థం ఎనిమల్కి సేఫ్. ఈ క్షీరాగోల్డ్ డైరెక్ట్గా వాటి మీద పనిచేయదు. పనిచేయకుండా ఎనిమల్ని శక్తిని ఆదా చేసి రూమ్ అట్మాస్ఫియర్ని కరెక్ట్గా చేసి పాలు పెంచడం కానీ, లేదంటే పాలు ఎక్కువ కాలం ఇవ్వడం, తర్వాత తద్వారా రూమ్ యొక్క మెటబాలి మెటబాలిజం కరెక్ట్ చేసి చేయడం ద్వారా అన్ని సిస్టమ్స్ కూడా, అంటే రిప్రొడక్టివ్ సిస్టమ్ అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ, respiratory system, digestive system, muscular system, ఈ సిస్టమ్స్ అన్నిటి కూడా సరైన పద్ధతిలో ఆ శక్తిని అందడం వల్ల అవన్నీ కరెక్ట్గా పనిచేసి ఎనిమల్ యొక్క ఓవరాల్ స్ట్రెంగ్తనింగ్ కానీ, ఇమ్యూనిటీ లెవెల్స్ కానీ, బాడీ స్కోర్ కానీ అన్నీ కరెక్ట్ అవుతాయి. సో ఈ ఇది వాడేవాళ్ళు పాల కోసమే కాకుండా పశువు యొక్క ఆరోగ్యం, పశువు యొక్క ఇమ్యూనిటీ, పశువు యొక్క బాడీ స్కోర్స్ ఇవన్నీ చూసుకుంటే కనుక తక్కువ ఖర్చుతో ఇవన్నీ మనం ఒక క్షీరాగోల్డ్ వల్ల ఇది అవుతుంది. ఇది ఎటువంటి కెమికల్ కాదు, ఇది న్యాచురల్గా వచ్చేది, ఆ ఎనిమల్ కూడా ఈకో ఫ్రెండ్లీ. సో దీన్ని మేము మొట్టమొదటిగా బేకు ఐటీసీ వాళ్ళతో కలిసి కాకులపాడు అంటే హనుమాన్ జంక్షన్ దగ్గర కాకులపాడు విలేజ్ లో ఒక ఇరవై ఎనిమల్స్ మీద ప్రయోగం చేసాం. అన్ని కూడా పాలు అంటే లాస్ట్ లాస్ట్ స్టేజ్ లో ఉండగా ఇచ్చినప్పుడు కూడా పాలు పెరిగే ఇంటేక్ అంటే అది తీసుకునే పదార్థాలు ఎక్కువ తీసుకోవడం మొదలు పెట్టాయి, డ్రై మ్యాటర్ని ఎక్కువ తీసుకోవడం మొదలు పెట్టాయి. తద్వారా ఎనిమల్ బాడీ స్కోర్ కూడా మూడు మూడులో ఉండేది ఒకటి వరకు వచ్చింది. సో ఇట్లాంటి రిజల్ట్స్. అదే కాకుండా N K B C National Kamadhenu Breeding Centre Government of India వాళ్ళది చింతల దివుల ఫామ్ లో ఒక థర్టీ సిక్స్ ఎనిమల్స్ మీద ఇది కండక్ట్ చేసాం. అన్ని కూడా అన్ని డిఫరెంట్ బ్రీడ్స్, ఒంగోలు, ముర్రా, కాంక్రేజ్, జఫ్రాబాడి, ఇవన్నీ కూడా మంచి రిజల్ట్ ఇచ్చాయి. అంతకుముందు ఇచ్చిన ఈతలో అది టూ సిక్స్టీన్ డేస్ యావరేజ్ ఉంటే కనుక ఈ ఈతలో almost all two thirty to two forty days నమోదైంది. సో అంటే పాలు ఇచ్చే కాలం కూడా పెరిగింది. ఇది నా అనుభవం అండి. క్షీరాగోల్డ్ ప్రోడక్ట్ వాడడం వల్ల మేతపోట్లో ఉన్న సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. అలాగే మేతపోట్లో ఉన్న ఎన్విరాన్మెంట్ పిహెచ్ కంట్రోల్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఎనిమల్ మామూలుగా పిహెచ్ బ్యాలెన్స్ చేసుకోవడం కోసం కొంత ఎనర్జీని ఖర్చు పెడుతుంది. సో ఆ ఎనర్జీ ఇప్పుడు మన ఈ ప్రోడక్ట్ ఇవ్వడం ద్వారా ఆ ఎనర్జీ ఆదా అవుతుంది. దానివల్ల ఈ ఎనర్జీ ఎప్పుడైతే ఆదా అవుతుందో అది మిల్క్ ప్రొడక్షన్కి ఉపయోగించుకుంటుంది. అంతేకాకుండా ప్రతి సిస్టమ్ అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ, Respiratory system, digestive system, muscular system, ఈ సిస్టమ్స్ అనేది కూడా ఈజీగా ఎనర్జీ అవైలబిలిటీ అవడం ద్వారా ఆ సిస్టమ్ కరెక్ట్గా పనిచేసి దాని యొక్క ఆరోగ్య పశువు యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ప్లస్ ప్రత్యుత్పత్తి కూడా సంవత్సరానికి ఒక దూడ, అంటే దూడకి దూడకి ఎడమ కాలాన్ని తగ్గించి రైతుకి అది అదనపు ఆదాయంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇచ్చే ప్రోటీన్ అంటే దానా లాంటిది, చెక్క, ఇవన్నీ కొద్ది కాస్ట్లీతో కూడినవి. ఇవన్నీ ఇవ్వడం వల్ల ఎనిమలకైతే ప్రోటీన్ దొరుకుతుంది, కానీ ఆ ప్రోటీన్ ని మిల్క్ ప్రోటీన్ గా అంటే పాలు ఉత్పత్తి చేసేటప్పుడు మనం ఇచ్చిన ప్రోటీన్ ని డివైడ్ చేసి డివైడ్ చేసింది మళ్ళా మిల్క్ ప్రోటీన్ గా అంటే పాల మాంసకృతులుగా మార్చడానికి ఎనిమల్ చాలా ఎనర్జీ ఖర్చు పెడుతుంది. సో అదే ఇప్పుడు మనం ఈ ప్రోడక్ట్ ఇవ్వడం ద్వారా రూముల్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ పెరగడం ద్వారా ఆ మైక్రో ఆర్గానిజం యొక్క తక్కువ కాలం బతుకుతే తర్వాత అవి చనిపోయి వాటికే ప్రోటీన్ గా మైక్రోబియల్ ప్రోటీన్ గా పశువుకు ఉపయోగపడుతుంది. సో ఈ మైక్రోబియల్ ప్రోటీన్ పశువుకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటే మిల్క్ మా ప్రోటీన్ మార్చడానికి తక్కువ శక్తితో ఈజీగా మిల్క్ ప్రోటీన్ గా మారుతుంది. అదే మనం ఇచ్చే ప్రోటీన్లు అయితే కనుక ఆ మిల్క్ ప్రోటీన్ గా మారడానికి ఎనిమల్ చాలా శక్తిని ఖర్చు పెడుతుంది. ఈ రకంగా కూడా ఆదా అవడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతుంది.